టూ థౌజండ్ sarees ఇది దాంట్లోది ఇదండి. కాకపోతే ఇది లేసు అదంతా ఉంది కాబట్టి ఇది కూడా కాంచీవరం సెమీ పట్టు, పెద్ద పట్టు. ఇదండి రెండు వేల మూడు వందల రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు. ఓకేనా? ఇదిగోండి. ఓకేనా? ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు. సో ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఆరెంజ్ కలర్ చూపించండి.
ఓకే అండి,
ఫిఫ్టీన్ హండ్రెడ్లో ఆరెంజ్
ఓకేనా? ఇదండి రెండు వేల మూడు వందల యాభై రూపాయలు. ఓకే, ఇది బయట ఇది చూసుకోండి ఒకసారి. బయట ఇది నాలుగు వేల రూపాయలు బాక్స్. దీనికి ఇది బ్లాక్స్ పెట్టేసి నాలుగు వేల రూపాయలు అమ్ముతున్నారు. బాక్స్ ఏముందండి, ఐదు రూపాయలు పది రూపాయలు పడేస్తే బాక్స్ వస్తుంది. ఓకేనా? బాక్స్ పెట్టేసి నాలుగు వేల రూపాయలు అమ్ముతున్నారు.
ప్రైస్
మన దగ్గర ఇదో
ఇంగ్లీష్లో అంట, ఇంగ్లీష్లో అంట చెప్పండి price.
two thousand three hundred fifty,
Two thousand three fifty.
two thousand three fifty అండి, టూ థౌజండ్ త్రీ ఫిఫ్టీ. ఓకే, ఇది నాలుగు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు బాక్స్ పెట్టి దీనికి మా అన్నయ్య కాంచి బాక్స్ రావు, మా అన్నయ్య దగ్గర నుంచి బాక్స్ రావు. మేము ఏం చేయాలన్నా బాక్సులు కానీ వితౌట్ బాక్సులు కానీ, నేను వితౌట్ బాక్స్ బాక్స్ లేకుండా నేను నా మామూలుగా ఇది మా ప్రోడక్ట్స్ కాబట్టి బాక్సులు లేకుండా నేను అమ్ముకోవాలనుకుంటున్నాను కాబట్టి బాక్సులు లేవు. లేదు నేను ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అక్క బాక్స్ కావాలి అంటే నేను బాక్స్ ఏర్పాటు చేస్తాను తప్ప నేను బాక్స్తో పంపించను ఇది. ఓకేనా? ఇది బాక్స్ లేకుండా వితౌట్ బాక్స్ లేకుండా ఇది two thousand three hundred fifty, అదే three fifty, two thousand three fifty అండి. ఓకేనా?
అయ్యే చూపించండి. Two thousand eight
ఓకేనా? చూపిస్తానండి, ఇదో క్రమంగా చూసుకుంటారండి. ఇదండి two thousand with free shipping all over India.
ఇదేం ప్రైస్?
అలా మడతేద్దాం, దీన్ని మడతేసుకుంటా ఉంటే. ఓకేనా? Two thousand with free shipping and all over India. ఇది కొత్త డిజైన్ అండి, స్మూత్గా ఉంటుంది. ఓకేనా? కొన్ని కొత్త డిజైన్లు వస్తున్నాయండి. కొన్ని కలర్స్ అంటే కొన్ని డిజైన్స్ ఇచ్చి కొన్ని క్వాలిటీలో అన్నయ్య చేయిస్తున్నాడు. తీసుకున్న వాళ్ళు మటుకు దీని ఫీడ్బ్యాక్ చెప్తే మళ్ళీ మేము చేయించాలా వద్దా, మేము తెప్పించుకోవాలా వద్దా అనేది మేము ఆలోచన చేస్తామన్నమాట. అది ఒక్కటి కొన్ని అడుగుతాం కొంతమందిని మటుకి. అంటే ఇది మేము చేయించుకునేది, ఎక్కడో మేము కొనుక్కొచ్చేది కాదు కాబట్టి మేము చేయించుకునేది. ఇదండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, స్మూత్గా ఉంటుంది saree వచ్చేసి. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు అండి, ఆల్ ఓవర్ saree.
ఫోన్ వస్తుందేమో చూడు, నువ్వన్నా చేయి నీ ఫోన్కు. అక్కడ పోయింటాడు, అది రాదు. వాళ్ళేమో కోపానికి కోపం. ఓకే, షైనింగ్ చూసుకోండి. దానికి WhatsApp నెంబర్ వస్తుంది, ఇట్లా ముందుకు నెట్టు. ఇది అక్కడ పోయి ఫోన్ చేపిస్తున్నాడు, దానికి ఫోన్ రాలా. నీ దాని నుంచి కొట్టు
Not available, not available అని వస్తుంది.
అంటే
రాదు, డయల్ రాదు.
పని పడింది కదా.
ఇక్కడ నా దానికి కట్ అయిపోయింది, ఆడ ఇలా అయిపోయింది.
నీకు త్రీ ఫిఫ్టీ వేయించానా?
అప్పుడు నేను వేయాల్సిన దాంట్లో కట్ చేసుకున్నాను.
కట్ చేసుకుని ఇదో ఈ ఫోన్ తీసేసి సుధా, ఇది ఈ ఫోన్ తీసేసి. ఆడ మంటలు మంటలుగా ఉంటాడు, వేసి తీసే. మంటలకు బ్రాండ్ అంబాసిడర్. ఈ సైడ్కి రా, ఈ సైడ్కి రా, పైకి కొట్టు.